Nizamabad జిల్లాలో పసుపు రైతు ఘటన మరువక ముందే మరో అన్నదాత ప్రాణాలు కోల్పోయాడు. కామారెడ్డి జిల్లా జనగామలో ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఆకుల పోచయ్య అనే రైతు చనిపోయాడు. నిన్న సాయంత్రం పండిన ధాన్యాన్ని అమ్మేందుకు కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చిన పోచయ్య తెల్లారేసరికి విగత జీవిగా మారాడు. గుండెపోటు రావడంతో తాను తెచ్చిన ధాన్యం బస్తాలపైనే చనిపోయాడు పోచయ్య. జనగామ మార్కెట్ యార్డ్లో రైతు మరణంపై మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్, రైతు ఎప్పుడు మార్కెట్కు వచ్చాడు, ఎలా చనిపోయాడు?
సంతోష్, జనగామ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఆకుల పోచయ్య రైతు కొద్దిసేపటి క్రితం మృతి చెందాడు. అయితే వారం రోజుల క్రితం ఇక్కడ ధాన్యం కొనుగోలు నిమిత్తం మార్కెట్ యార్డ్ కూడా ధాన్యం తీసుకురావడం జరిగింది. అయితే కొనుగోలులో ఆలస్యం జరగడంతో వారం రోజుల పాటు అతను మార్కెట్ యార్డ్లోనే పడికాపులు కాయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో కూడా ఇవాళ ఉదయం ఆ అదే తెచ్చిన ధాన్యంపై కుప్పపైన కూడా గుండెపోటుతో పోచయ్య మృతి చెందడం జరిగింది. దీంతో వారి కుటుంబంలో ఒకసారిగా విషాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితం పోచయ్య మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు సేకరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనం ఒకసారి జిల్లాల కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాల పరిధిలోని గత పదిహేను రోజులు చూసుకుంటే ధాన్యం కొనుగోళ్లలో సంబంధించి కూడా ఆలస్యం జరుగుతున్నందుకు కూడా రైతులు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చిన తర్వాత కూడా కొనుగోళ్లు జరగటం లేదని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే అధికారులు దీనికి సంబంధించి అధికారులను కూడా వివరణ కోరగా వాళ్ళు చెప్తున్న సమస్య ఏంటంటే హమాలీల కొరత ఉంది, అదేవిధంగా లారీలు కూడా పూర్తి స్థాయిలో రావడం లేదు, అందుకనే కొనుగోలులో ఆలస్యం జరుగుతుందని కూడా అధికారులు చెప్తున్న వర్షం కనబడుతుంది. అయితే ఒకవైపు కూడా ఆ ఈదురుగాలులు కూడినా కూడా గాలివాన కొద్దిగా ఆందోళన కలిగిస్తుండడంతో కూడా ఇటు రైతుల్లో ఆందోళన పెరిగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే కూడా ధాన్యం కొనుగోలు దానికి సంబంధించి ఆలస్యం జరుగుతుండడంతో కూడా రైతులు ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం మాత్రం పోచయ్య దానికి సంబంధించి మాత్రం మృతదేహానికి ఇప్పుడే కొద్దిసేపటి క్రితం పోస్ట్ మార్టం పూర్తయింది. దీనికి సంబంధించి కూడా అధికారులు ఇప్పటికే వివరాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటికి మొన్న కూడా మనం చూసుకోవచ్చు, అదిలా నిజామాబాద్ మార్కెట్ యార్డ్ లోని ఆ పసుపు కొనుగోలు దానికి సంబంధించి కూడా మద్దతు ధర లేకపోవడంతో కూడా గంగాధర్ అనే రైతు మృతి చెందిన విషయం తెలిసిందే. ఇది జరిగిన కొద్ది రోజుల్లోనే మళ్ళీ ధాన్యం కొనుగోలు దానికి సంబంధించి కూడా ధాన్యం కొనుగోలు కేంద్రానికి ఆ కొనుగోలు నిమిత్తం తీసుకొచ్చిన రైతు గుండెపోటుతో మృతి చెందడం ఒక విషాదం చోటు చేసుకుందని చెప్పాలి. ఇప్పటికైనా అధికారులు తొందరగా ధాన్యం కొనుగోలు చేస్తే రైతులకు సమస్య తీరే అవకాశాలు ప్రస్తుతం కనిపిస్తున్నాయి.
Right, thank you Mahender.